నమస్తే, welcome to our channel. ఈ రోజు మనతో పాటుగా స్టూడియోలో Political Analyst Srinivas Jonnalagadda గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, నార్మల్గా సాక్షి ఛానల్, సాక్షి దినపత్రిక అనగానే ఇది ఒక ఫేక్ ప్రచారాలు, ఫేక్ న్యూస్లు చేస్తారు అని చెప్పి అందరూ అంటూ ఉంటారు. మరి ఈ సాక్షి ఛానల్ పైన, sakshi media పైన కూడా పరువు నష్ట దావా కేసులు ఇటువంటివి కూడా చాలా మంది వేయడం కూడా జరిగింది సార్. అయితే ఒకసారి మనం సాక్షి మీడియాలో విజువల్స్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనం చూసిన స్క్రీన్ పైన సాక్షి మీడియాకు సంబంధించినటువంటి విజువల్సే. మరి ఒక శాటిలైట్ ఛానల్ అనగానే ఎన్నో యాడ్స్ కనిపిస్తూ ఉంటాయి మనకి నార్మల్గా ఛానల్ ఓపెన్ చేయగానే. ఇక్కడ సాక్షికి సంబంధించి ఒక యాడ్ కూడా కనిపించినటువంటి పరిస్థితి. ఇంకా వాళ్ళే సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ లోకల్ కేబుల్ ఆపరేటర్ని సంప్రదించండి అంటూ వాళ్ళే వాళ్ళ ఛానల్ని ప్రమోట్ చేసుకుంటున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇది సాక్షికి ఉన్న అసలు స్థితి. అంటే గతంలో సాక్షి ఎలా ఉండేది, ఇప్పుడు మళ్ళీ ప్రత్యక్షంగా ఇప్పుడు మనకు కనిపిస్తూ ఉంది. వీళ్ళు అంటగట్టిన పత్రిక అంటారు కదా, చివరికి వాలంటీర్స్కి కూడా ఈ పేపర్ని అంటగట్టి వందల కోట్లు మరి కళ్ళగట్టారు. అంటే ఈ పేపర్ అమ్మకాలు సరిగ్గా లేని కారణంగా, అంటే అధికారంలో ఉన్న రోజున కూడా వాళ్ళ పేపర్ చదివేవాళ్ళు లేరు. అలా లేనప్పుడు వాళ్ళే చదివించేశారు వాలంటీర్లకి ఇచ్చేసి.
Okay sir.
వాలంటీర్లు కూడా అది ఏదో ఒక టిష్యూ పేపర్ లాగానో లేకపోతే నెలాఖరున కేజీ లెక్కన అమ్ముకోవటకో, ఇంకా డబ్బులు కూడా ప్రభుత్వమే భరిస్తుంది కాబట్టి వాళ్ళు తీసేసుకున్నారు. తీసేసుకోవడానికి అత్యంతరం లేదు. ఆ విధంగా సర్క్యులేట్ చేసుకున్నారు.
Okay sir.
Circulate చేసుకోవడం అంటే అక్కడ ఇంకేంటంటే దాంతోపాటు ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఇబ్బడి ముబ్బడిగా అనమాట. ఇక ఇక ఏది పెడితే అది అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ కూడా అడ్వర్టైజ్మెంట్స్ గంప గుత్తగా అవసరం వచ్చిన అడ్వర్టైజ్మెంట్, అవసరం లేని అడ్వర్టైజ్మెంట్స్ అనే తమ తేడా లేకుండా ప్రతిదీ కూడా ఇక సాక్షి గంపగుత్తగా దోచిపెట్టేశారు. సో ఆ విధంగా సాక్షికి వెనక ఆ ప్రభుత్వం అధికారంలో ఉండి వాళ్ళ పేపర్కి అలాగే వాళ్ళ మీడియాకి వాళ్ళు ఇచ్చిన యాడ్స్ ఇంకెవరు ఇచ్చలే. సో
ప్రకటనల కోసం కొన్ని వందల కోట్ల రూపాయలు ప్రభుత్వ రూపాయలని కూడా వెచ్చించారని చెప్పి వార్తలు వస్తూ ఉంటాయి సార్.
విచ్చలవిడిగా విచ్చలవిడిగానే ఇంకా వెచ్చించడం అనేది కూడా విచ్చలవిడిగానే.
Okay sir.
దాంతోపాటు ఇంకోటి ఏంటంటే వీళ్ళు అసత్య ప్రచారాలు చేస్తూ ఉంటారు, అసత్యాలని సత్యాల్లాగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉంటారు అంటారు కదా. సో అది ఎలాగో ఆ పత్రిక ఉండే కొలబద్ద, అది పక్కన పెడితే అంటే ప్రకటనలు అనేది అసత్యాలు ఉండవు అనుకోండి.
Okay sir.
ఆ ప్రకటనలు కూడా కరువైపోయినాయి అంటే ప్రకటనల కోసం కూడా వీళ్ళు ప్రకటనలు ఇచ్చుకునే పరిస్థితి వచ్చారు. అంటే ప్రకటనలు లేవు మాకని ప్రకటనలు ఇచ్చుకుంటున్నారు, వాళ్ళు ప్రకటనలు ఇచ్చుకుంటున్నారు. సో ఆ పరిస్థితిలో ఉంది ఇవాళ పత్రిక కానీ మీడియా కానీ.
Okay sir.
ఇంకా ఇవాళ చూస్తున్నాం కదా స్క్రీన్ అంతా అసలు ఇక్కడ మామూలుగా సోషల్ మీడియాలో చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్లోనే ఇలా స్క్రోల్ అయిపోతూ ఉంటాయి యాడ్స్ అవి. సో అలాంటి దానికి మరి వీళ్ళకి ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే అంటే ఎవరు నమ్మట్లేదు.
అవును సార్.
బేసికల్గా ప్రజలు నమ్మటం మానేశారు. ప్రేక్షకులు వీక్షకులు వీళ్ళకు వాళ్ళు కూడా కరువు అయిపోయిన పరిస్థితి సాక్షికి వచ్చింది.
అంటే దీన్ని ఒక న్యూస్ ఛానల్ గానే పరిగణించట్లేదు అంట అంటారా మీరు?
న్యూసెన్స్ ఛానల్ అండి చాలా మనకు ఉన్నాయి ఇప్పుడు చాలా వరకు అయితేనే. అయితే ఏంటంటే ఇది మరీని ఎందుకంటే ఏంటంటే ఏం మాట్లాడినా కానీ ఇదేంటంటే వాళ్ళ కోసం కార్యకర్త కార్యకర్తల పార్టీ, కార్యకర్తల పేపర్, కార్యకర్తల ఛానల్ ఇది. ఒక మాటలో చెప్పాలంటే ఒక కార్యకర్తల కోసం పెట్టుకున్న ఒక ఛానల్, ఒక దాన్ని ఏమంటారు పాంప్లెట్.
కానీ సాక్షి ఛానల్ గురించి, సాక్షి పత్రిక గురించి ఇప్పుడు సొంత కార్యకర్తలే అసలు దీన్ని నమ్మట్లేదు, దీన్ని చూడట్లేదు అని కూడా కథనాలు వినిపిస్తున్నాయి. మీరేమంటారు?
నమ్మట్లేదంటే సరే, మొన్న ఐదు సంవత్సరాల క్రితం ఐదు సంవత్సరాల పాటు జరిగిన పరిపాలన అంతా చూసిన తర్వాత కొంతమంది వాళ్ళలోనే రియలైజేషన్ వచ్చి తక్కువ పర్సెంటేజ్, అంత ఎక్కువ అని కాదు కానీ మొత్తం కొంతమంది అయితే మార్పు అయితే వచ్చింది.
Okay sir.
సరే, ఏదైనా కరడుగట్టిన కార్యకర్తలు అనేది ప్రతి పార్టీకి ఉంటారు. మరీ ముఖ్యంగా ఈ పార్టీకి అయితే రఫా రఫా బ్యాచ్ మామూలుగా ఉండదు. ఎందుకంటే ఈ ఈ బ్యాచ్ ఎలా ఉంటుందో మనం చూస్తూనే ఉన్నాం. నిన్న మొన్న కూడా మనం ఆ చూసాం, ఏది ఇక మళ్ళీ తిరిగి రెండు వేల ఇరవై తొమ్మిదిలో గొడ్డళ్ళు వేసుకుని వచ్చేస్తాం, డైరెక్ట్ గా గొడ్డళ్ళతో వెంటాడేస్తాం, వేటాడేస్తాం, నరికేస్తాం అని ఈ విధంగా రెచ్చగొట్టే విధంగా నిన్న ఇంకొక ఎమ్మెల్యే కూడా మాట్లాడటం చూసాం.
వచ్చేస్తాం. మాజీ ఎమ్మెల్యే సార్.
సార్, ఇలాంటివి చదవటానికి ఉన్మాదులు ఉంటారు. అంటే ఉన్మాదుల పత్రిక, ఉన్మాదుల మీడియా ఇది. అంటే ఉన్మాదులకు ఏం కావాలి? ఆ రక్తదాహం ఉన్న వాళ్ళకి ఏం కావాలి? ఆ రక్తదాహం తీర్చుకోవడం కోసం వాళ్ళు ఏం కావాలనుకుంటున్నారో అదే కావాలి. కామందులకి ఏం కావాలి వాళ్ళకి? అలాగే ఇక్కడ కూడా ఈ పత్రిక లేదంటే ఈ పేపర్ కావాల్సిన వాళ్ళు ఏంటంటే వీళ్ళు ఒక ఉన్మాదులు.
Okay sir.
లాంటి పరిస్థితిని క్రియేట్ చేశారు. అది చెప్పాలంటే అది లాంటి పరిస్థితి అనాలి. అంటే యథా రాజా తథా ప్రజ అంటాం కదా. ఇప్పుడు రాజే ఒక నేరమయ జీవితాన్ని గడిపొచ్చి ఒక దాన్ని ఒక నేరమయ చరిత్ర ఉండి, అలాగే నలభై రెండు వేల కోట్ల అక్రమార్జన చేసి, అలాగే మరి పదకొండు కేసులు మరి ఎదుర్కొంటా, మరి పదకొండు సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉంటా, ఈ రోజున మరి ఈ రకమైన మరి మెసేజ్ ఇచ్చాడు కదా.
అవును సార్.
అంటే వాళ్ళ కార్యకర్తలకు కానీ వాళ్ళ నాయకులకు కానీ ఏంటంటే ఎంత అవినీతికి కానీ, లేదా అక్రమాలకు కానీ, లేకపోతే ఒక రకమైన నేర రౌడీ రాజ్యం, రౌడీగా కానీ చలామణి అయిన వాళ్ళకి ఖచ్చితంగా రెడ్ కార్పెటే.
Okay sir.
అలాంటి కార్యకర్తలు, అలాంటి నాయకులు ఉన్న పార్టీ ఈ వైసీపీ పార్టీ అని మొత్తం ప్రపంచమే తెలిసిన విషయం ఇది. అంటే ఇలా గూగుల్లో అలా కొట్టంగానే అత్యంత అవినీతి పడిన సీఎం ఎవరైనా ఉన్నారా అని కొడితే అట్లా కొడితే ఇలా వచ్చేస్తాయి, ఇది జగన్మోహన్ రెడ్డి అని పేరు. సో అలాంటి పరిస్థితి తెచ్చేసుకున్నాడు తను.
Okay sir.
సో ఇంకోటి ఏంటంటే ఇవాళ మరి అలాంటి అరాచకాలు మనం చూసాం కాబట్టి ఐదేళ్లు మరి ఇవాళ ఈ పదకొండు స్థానాలకి పరిమితమై ఇది ఇలాంటి పరిస్థితి తెచ్చుకుంది సాక్షి. అంటే Weavers కూడా లేని పరిస్థితిలో, అడ్వర్టైజ్మెంట్స్ లేని పరిస్థితిలో ఇవాళ వాళ్ళే అపీల్ చేసుకుంటున్నారు, మా ఛానల్ చూడటానికి మీరు రండి, మా అడ్వర్టైజ్మెంట్స్ మాకు ఇవ్వండి, ఇలా మాట్లాడుకునే పరిస్థితికి.
Okay sir.
అంటే ఒక పెద్ద ఛానల్ మరి ఒకనాడు మరి ఆ స్థితిలో ఉన్న ఛానల్ మరి ఇలా ఇలాంటి స్థితికి వచ్చిందంటే జనం అది కూడా అంటే సాక్షి మీరన్నట్టు పేపర్ చదవటం మానేస్తారు, ఇంకా మీడియాను కూడా అంటే వాళ్ళ సంబంధించిన కార్యకర్తలు ఏదో ఉన్న మరి అలాంటి ఆలోచన భావజాలం ఉన్న వాళ్ళు మాత్రమే చూసే పరిస్థితికి వచ్చేసింది ఈ ఛానల్.
Okay sir. మరి మొత్తం
అంటే కామన్ గా ఉండేవాళ్ళు. అంటే ఇప్పుడు పత్రిక అంటే ఒకప్పుడు ఎలా ఉండదంటే ఏదైనా పేపర్ అంటే న్యూస్ కింద ఉండాలి.
అవును.
అంటే అంతేగాని ఒక పాంప్లెట్ లా ఉండకూడదు, ఏదో ఒక పార్టీ పాంప్లెట్ లాగా ఉండకూడదు.
ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా ఇది మాత్రం పాంప్లెట్ అయిపోయింది.
Okay sir.
Pamphlet అయిపోయిందనే వాళ్ళకి వాళ్ళకి తెలుసు, ప్రజలకి తెలుసు.
ఉమ్. ఉమ్.
ప్రజలకు తెలుసు కాబట్టి ఇక్కడ కూడా ఏంటంటే ఆ పేపర్ కొంటున్నారు అంటే ఖచ్చితంగా అతను వైసీపీ సానుభూతి పరుడన్నా అయి ఉండాలి, లేకపోతే వైసీపీకి ఓటేసే వాళ్ళన్నా అయి ఉండాలి, లేకపోతే వైసీపీ కార్యకర్తలు అన్న అయి ఉండాలి.
ఉమ్. ఉమ్.
అలా కాని వాళ్ళు ఎవరు అంటే కామన్గా ఉండేవాళ్ళు ఎవరు అంటే ఒక న్యూస్ చదువుదాము అనుకునే వాళ్ళు ఎవరు ఈ పత్రిక అయితే కొనరు, ఈ మీడియా అయితే చూడరు.
ఓ. ఉమ్. ఉమ్. Okay sir. మరి సాక్షి ఒక శాటిలైట్ ఛానల్కి ప్రకటనలు ఇవ్వాల్సింది పోయి తన ఛానల్ గురించి తానే ప్రకటనలు ఇచ్చుకునే పరిస్థితికి వచ్చిందని చెప్పి జొన్నలగడ్డ శ్రీనివాస్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
నమస్కారం.